హలో అండి, మీరు ఐదు బై ఇరవై, ముప్పై, నలభై అనే రూల్ను ఫాలో అవ్వండి. అప్పుల ఒత్తిడి లేకుండా ఉంటుంది. అదేంటో ఇప్పుడు చూద్దామా? సొంత ఇల్లు కట్టుకోవడం లేదా కొనుగోలు చేయాలనేది చాలామంది కల అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ చాలామంది హోమ్ లోన్ తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఎలాంటి అప్పులు ఒత్తిడి లేకుండా ఉండేందుకు మీరు కంపల్సరీగా five by twenty by thirty by forty అనే రూల్ని మీరు తప్పకుండా తెలుసుకోవాలి. ఇక్కడ మీరు ఎంత అప్పు చేయాలి, ఎలా తీర్చాలి, ఈ యొక్క మంత్లీ ఇన్స్టాల్మెంట్స్ ఎంత ఉండాలి అనే దాని మీద ఈ యొక్క వీడియో ఉంటుంది. మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎంత సంపాదించినా చాలామంది డబ్బును పొదుపు చేసి ఇల్లు కొనుగోలు చేయాలని లేదా కట్టుకోవాలని చూస్తూ ఉంటారు. ఇది చాలామందికి ఒక పెద్ద కల. అయితే ఈ కలను నెరవేర్చుకునే క్రమంలో సరైన ప్లాన్ లేకపోతే మాత్రం అప్పుల్లో కూరుకుపోయే ప్రమాదం ఉంటుంది. ఈ సమస్యకు పరిష్కారంగా ఎన్నో చిట్కాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ మనం దీనికి సంబంధించి ఒక రూల్ గురించి చూద్దాం. అదే అనమాట ఐదు బై ఇరవై బై ముప్పై బై నలభై అనే రూలు. ఇది ఇల్లు కట్టుకోవడం లేదా కొనుగోలు చేయాలనుకునే వారికి రుణం తీసుకోవడంలో సహాయం చేస్తుంది ఈ రూలు. ఇక్కడ లోను ఇబ్బంది లేకుండా తిరిగి చెల్లించడంలోనూ మీకు ఉపయోగపడుతుంది అని చెప్పొచ్చు. ఇక్కడ ఈ ఈ రూలులో ముందుగా ఐదు అంటే వార్షిక ఆదాయాన్ని సూచిస్తుంది. అంటే మీరు కొనుగోలు చేసే ఇంటి ధర మీ వార్షిక ఆదాయానికి ఐదు రెట్లు మించొద్దు. ఇరవై అంటే ఇది కాలపరిమితిని సూచిస్తుంది. అంటే లోన్ తీసుకున్నప్పుడు కాలపరిమితిని ఇరవై ఏళ్లలోపు ఉంచుకోవాలి. దీనివల్ల వడ్డీ ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు. ఇకపోతే ముప్పై, ఇది ఈఎంఐని సూచిస్తుంది, అంటే ఇన్స్టాల్మెంట్ని సూచిస్తుంది. అంటే నెలవారీగా చెల్లించాల్సిన ఈ ఇన్స్టాల్మెంటు మీ నెలవారీ ఆదాయంలో ముప్పై శాతం కంటే ఎక్కువగా ఉండకూడదు అని అర్థం. చివరిగా నలభై అనేది ముందస్తు చెల్లింపు, అంటే డౌన్ పేమెంట్ను సూచిస్తుంది. ఇక్కడ మొత్తం ఇంటి విలువలో కనీసం నలభై శాతం మొత్తాన్ని ముందుగానే చెల్లించాలి కదా. ఇవన్నీ సరిగా పాటిస్తే మీరు పెద్దగా ఇబ్బందులు లేకుండా ఉండేలా చేస్తుంది. ఇది మీ మంత్లీ ఇన్స్టాల్మెంట్లు పొదుపు ఖాతాల్లోకి వెళ్లకుండా నిర్వహించదగిన స్థాయిలో ఉండేలా చేస్తుందని చెప్పొచ్చు. సుదీర్ఘ కాలంలో ఇంకా ఎక్కువ వడ్డీ చెల్లించాల్సి వస్తుంది కాబట్టి టెన్యూర్ తక్కువగా ఉండేలా చూసుకోవాలి. అంటే మీ యొక్క రీపేమెంట్ పీరియడ్. ఈ డౌన్ పేమెంట్ చెల్లించడం ద్వారా దీర్ఘకాలంలో మీపై రుణభారం తగ్గించడంలో సహాయం చేస్తుందన్నమాట. కొన్నిసార్లు ఇక్కడ ఐదు రెట్ల ఆదాయం పరిమితిని ప పాటించడం కష్టమే కావచ్చు. అలాంటి పరిస్థితిలో ఈ నియమాన్ని తమకు అనుగుణంగా మార్చుకోవచ్చు. ఇక్కడ మూడు బై ఇరవై, మూడు బై ముప్పై, మూడు బై నలభై రూలు ఫాలో కావాలి. ఇక్కడ ఆదాయానికి మూడు రెట్ల వరకు ఇంటి ధర ఉండేలా చూసుకోవచ్చు. ఇక్కడ కొంచెం మీపై భారం తగ్గుతుంది. అదనపు ఆర్థిక భద్రత కోసం అయితే ఐదు బై ఇరవై ఐదు బై ఇరవై ఐదు బై ముప్పై ఐదు రూల్ని సూచిస్తుంది. ఇక్కడ చివరిగా ఐదు బై ఇరవై, ముప్పై, నలభై రూల్ అనేది మీ కలల్ని పరిమితం చేయడం కాదు, తెలివిగా కొనుగోలు నిర్ణయాలు తీసుకోవడంలోనూ కూడా సహాయం చేస్తుంది. దీన్ని ఫాలో అవడం ద్వారా మీ అప్పుల బారి మీరు అప్పుల బారి నుండి పడకుండా కాపాడుతుంది. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Sujatha Banker World అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.